Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈ ఏడాది జనవరిలో 100వ రాకెట్ ప్రయోగాల మైలురాయిని అందుకున్న ఇస్రో తర్వాత రాకెట్ లాంచ్కు సిద్ధమవుతుంది. ఈ నెల 18 ఆదివారం శ్రీహరికోటలోని షార్ నుంచి సిఎస్ఎల్ఏసి 61ను ప్రయోగించనుండగా ఇది ఇస్రోకు 101వ రాకెట్ ప్రయోగం కానుంది. దీని ద్వారా భూ పరిశోధన ఉపగ్రహం రీశాట్ 18ను కక్షలోకి ప్రవేశపెట్టనున్నారు. శనివారం ఉదయం 7:59కు ఈ మిషన్ కౌంట్ డౌన్ ప్రారంభం కానుంది.
నిరంతరంగా 22 గంటల పాటు కొనసాగిన తర్వాత ఆదివారం ఉదయం 5:59కు రాకెట్ నింగిలోకి దూసుకెళ్లనుంది. ఈ ప్రయోగ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి ఇస్రో చైర్మన్ నారాయణన్ గురువారం సాయంత్రమే షార్కు చేరుకున్నారు. ఈసారి నింగిలోకి ఎన్వీఎస్ 2 శాటిలైట్ వెళ్లనుంది. ఇది నావిక్ రెండో సిరీస్కి సంబంధించింది. ఇది వచ్చే సమాచారం మ్యాప్లకు బాగా ఉపయోగపడుతుంది. భూమి, ఆకాశం, నీటిపై ప్రయోగాలకు, ప్రయాణాలకు ఈ శాటిలైట్ దారి చూపిస్తుంది. ఇది మొత్తం 2250 కేజీల బరువు ఉన్న శాటిలైట్. ఇది భూ కక్ష్య మార్గంలోకి వెళ్ళాక జీపీఎస్ సేవల్ని అందిస్తుంది.